Hi friends, this is Pradeep Devasari. Welcome to our channel. Friends, ప్రతిరోజు ప్రతి వీడియోలో మీరు కొట్టే లైక్స్ అండ్ కమెంట్స్ మాకు ఎంతగానో సపోర్ట్ చేస్తుంది. దాని ద్వారా ఇలాంటి మంచి మంచి వీడియోలు అనేది తీసుకురాగలుగుతున్నాం. యూట్యూబ్లో మాత్రమే కాకుండా బయట కూడా మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు. మీ సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఇప్పుడు కొన్ని ఫన్నీ ఇంట్రెస్టింగ్ లాజికల్ క్వశ్చన్స్తో మీ ముందుకు వచ్చేసాను. So watch and enjoy. పిల్లలు ముత్యాలు, తల్లి దయ్యం, ఏంటది?
ఈతనా ఈతనా ఈత.
పిల్లలు ముత్యాలు.
పనసకాయ పనసకాయ.
ఉంటుంది కదా, ఆల్చిప్ప అది ఉంటుంది కదా, ఆల్చిప్ప అది ఉంటుంది కదా.
ఏంటి బ్రో?
ఆల్చిప్ప ఉంటుంది కదా, ఆల్చిప్ప ఉంటుంది కదా కదా.
పపాయ పపాయ.
పిల్లలు ముత్యాలు, తల్లి దయ్యం.
అంటే మనం ఆడుకునేటప్పుడు
పిల్లలు ముత్యాలు, తల్లి దయ్యమ్మ.
తల్లి దయ్యం.
తల్లి దయ్యం అంటే, తల్లి దయ్యం అంటే
అది మనం తింటాం.
ఫ్రూట్సా? పిల్లలు ముత్యాలు అంటే సీడ్స్ లోపల.
నో క్లూ ఇవ్వాలా? అది ఫ్రూట్.
That
సముద్రము సముద్రము సముద్రమా?
ఫ్రూటా? ఫ్రూట్ అది ఇది మన చిత్తల్ పండ్రా, చిత్తల్ పండ్రా.
అలా
ఏమో ఉంటాయమ్మా, గ్రేప్స్ ఏమో ఉంటాయమ్మా, గ్రేప్స్.
దయ్యమా?
దానిమ్మ పండ, దానిమ్మ పండ.
పాస్.
నేను చెప్పాలా? ఎగ్జాంపుల్గా చెప్తాను. చిన్నప్పుడు ఎక్కువ తింటుండే ఇది ఒకటి.
తాటికాయ తాటికాయ తాటికాయ.
సీతాఫల్.
సీతాఫలం.
ఇప్పుడు
తగ్గిడమా? తగ్గి ఫ్రూట్స్ ఏనా? మేడిపండు కాదు, మేడిపండు కాదు.
ఫ్రూటా?
Custard apple.
రౌండ్గా ఉంటుందా? రౌండ్గా ఉంటుందా?
అప్పట్లో ఎక్కువ తింటుండే, ఇప్పుడు కొంచెం తగ్గించేసిన.
ఎలక్కాయ అనుకుంటా, ఎలక్కాయ అనుకుంటా.
పనసకాయ.
యాపిల్.
అది ప్రోమోగ్రానైటా?
అన్ని ఫ్రూట్స్ చెప్పాను రా, అన్ని ఫ్రూట్స్ చెప్పాను రా.
పిల్లలు ముత్యాలు,
తల్లి దయ్యం.
పైనాపిల్ అనుకుంటా. పైనాపిల్ అనుకుంటా.
పిల్లలు ముత్యాలు.
ముత్యాలు.
తల్లి దయ్యం.
ఏడుంది దయ్యం అర్థమైతలే. ఏడుంది దయ్యం అర్థమైతలే.
పనస పండు ఏమో.
మౌసంబి.
అప్పుడు ఎక్కువ తింటుండే, ఇప్పుడు తగ్గించేసినాం.
ముంజల. ముంజల.
పైన థాన్స్ ఉంటాయని చెప్తున్నాడు కదా.
సీతాఫలం
అయితే అదే పైనాపిల్ కాదు, పనసకాయ.
లీచియా?
రేగిపండు.
ఎందుకంటే ఆ చెట్టు దయ్యం లాగా ఉంటుంది.
ముళ్ళు ముళ్ళు ఉంటాయి మొత్తం.
చెనక్కాయ.
రేగి పండ్లు.
అనుకున్నా రేగి పండు.
కొంచెం రిలేటెడ్.
ఏంటి?
మంజీరా కాదు.
కాదు. క్లూ
ఫ్రూటే ఇంకేంటి?
ఫ్రూటేనా? అప్పట్లో ఎక్కువ ఏంటంటే ఇప్పుడు తక్కువ తింటున్నాం అంటే
ఆలోచించాం, ఇదైనా కొంచెం టైం తీసుకుని
పపాయ చాలే కదా. Jack fruit.
పేర్లన్నీ చెప్తాం ఇక ఎట్లా, పేర్లన్నీ చెప్తాం ఇక ఎట్లా.
అదే చెప్తున్నా. అదేగా అంటే అన్నీ చూస్తే ఏదో ఒకటి తెలుస్తుంది కదా.
ఆరెంజ్
అన్ని కూడా పండు గుర్తు సేపు.
లేదు లేదు, ఎక్కువ తింటున్నా.
దయ్యం పడ్డది.
చెప్పండి
చెప్పండి
మీరే చెప్పాలి ఇక. అంత అంత లేదు ఇక్కడ.
రేగి పళ్ళు.
రైట్, లాస్ట్ ఫైనల్ అదే రేగి పండు.
రేగి పళ్ళు ముత్యాల్లాగా చిన్నగా ఉంటుంది, తల్లి మాత్రం ముళ్ళులతో ఉంటుంది కదా.
మరి ఇంకేమంటుంది?
పిల్లలు ముత్యాలు, తల్లి దయ్యం. అదేనా?
చెప్పండి.
రేగి పళ్ళు అది దయ్యంలాగా ఉంటుంది కదా చెట్టు. ఓకే, చెట్టు చెట్టు దయ్యంలాగా ఉంటుంది. చెప్పాలా? రేగి పళ్ళు దాని ఎట్లుంటుంది పళ్ళు చిన్నగా సింపుల్గా ఉంటుంది ముత్యాలలాగా. తల్లి అంటే చెట్టు. చెప్పాలా? రేగి పళ్ళు.
రేగిపళ్ళ
తల్లి ఎట్లుంటుంది? చెట్టు
ఓకే ఓకే
ఉంటుంది, కానీ రేగి పళ్ళు చిన్నగా రౌండ్ ముత్యాలలాగా ఉంటుంది.
ఓ అర్థమైంది.
అర్థమైందా? చిన్నప్పుడు ఎక్కువ తింటుండే.
రేగిపళ్ళ.
దగ్గరకు వచ్చినావు కానీ అది కాదు.
పుచ్చపండు కాదు, కర్బూజా పండు కాదు, పైనాపిల్.
పైనాపిల్ కూడా కాదా?
అలా పిల్లలు
ముంగటనేమో తింటాం రా, వెనకలేమో దయ్యం అంటే అది తినలేము. అది తింటాం రా, వెనకలేమో దయ్యం అంటే అది తినలేము. అది
లేదు, దాని పిల్లలు తింటాం కానీ తల్లిని తినలేం కదా, దయ్యం అది. చెప్పాలా?
పనస పండు కాకుంటే ఏముందన్న?
రేగి పళ్ళు.
అర్థమైందా? చెట్టు ఎట్లుంటుంది?
మొదలు మొదలు ఉంటుంది.
ఓకే.
కాదు మరి అప్పట్లో ఎక్కువ తినేటి ఏంటి ఏమున్నాయిరా? అప్పట్లో ఎక్కువ తినేటి ఏంటి ఏమున్నాయిరా? చిన్నప్పుడు తినేది.
రేగి పండ్లు.
ఓకే ఓకే,
అర్థమైందా? చూసారుగా ఫ్రెండ్స్, మేము ఎంతగానో కష్టపడి ఇష్టపడి తీసిన ఈ వీడియో మీ ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం మాత్రమే తీసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ సపోర్ట్ని కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thank you.
Please subscribe to YOURSTV. Please subscribe YOURSTV. Please subscribe to our TV. Please subscribe to YOURSTV.